వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పక్షాన అభివందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం మనం ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం. ఎందుకంటే రోజు పత్రికలలో టీవీలలో చూస్తున్నాం, అధికార పక్షం ప్రతిపక్షం రెండు గొడవలు పడుతున్నాయి. మీరు అది చేయలేదంటే మీరు ఇది చేయలేదని లొల్లులు అవుతున్నాయి. మరి మేం చేయకపోతే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేసిరని వాళ్ళు అట్లా ఒకరికొకరు ఘర్షణ పడుతున్నారు. ఎందుకంటే ప్రతిపక్షం కాబట్టి మంచి చేసినా చెడు చేసినా చెడు అనేటువంటిది ఒక వాతావరణం క్రియేట్ చేయడానికి వస్తారు. కానీ ఇక్కడ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో కూర్చున్నటువంటి వాళ్ళమంతా కూడా ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. మీరు ప్రభుత్వం కూడా సంవత్సరం పాలన మీద ఉత్సవాలు ఇవన్నీ కూడా జరిపారు. కానీ ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళమంతా కూడా మేము అధికార పార్టీ పక్షమో లేకపోతే ప్రతిపక్ష పార్టీ పక్షమో కాదు, ఈ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ కల్లుగీత కార్మికులందరి పక్షాన అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు మీ అందరం కూడా చర్చిస్తాం. ఈ సంవత్సర కాలంలో మీరు బాగా చేసినామని చెప్పి అంటున్నారు కదా, కోట్లు పెట్టినాం, లక్షలు పెట్టినాం, కోటాను కోట్లు పెట్టినామని చెప్పి అంటున్నారు కదా. మేము కూడా చర్చిస్తాం. మంచి గినక చేస్తే ఈ సంవత్సర కాలంలో మాకు ఏమేం పనులు చేసిర్రు, మంచి పనులు చేసిర్రు అనేటువంటిది గినక వస్తే అందరం కూడా మీరందరూ కూడా మంచిగానే చేసిర్రు అని అభిప్రాయపడితే అభినందనలు చేస్తూ తీర్మానం చేద్దాం. ఒకవేళ ఏం చేయలేదు అనేటువంటిది కనుక వస్తే అల్టిమేటం ఇచ్చే విధంగా కల్లుగీత కార్మిక సంఘాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే పాలనకు సంబంధించినటువంటి చర్చ సాగుతుంది. ఇప్పుడు ఎంకన్నా ప్రవేశపెట్టిండు చాలా అంశాలు. ఎన్నికలకు ముందు చాలా విషయాలు కాంగ్రెస్ పార్టీ మేము ఇది వస్తే ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి చాలా చెప్పారు. అన్నిటినీ కూడా పరిశీలిస్తే వాళ్ళు చెప్పినటువంటి అన్ని కూడా రికార్డులు ఉన్నాయి, పుస్తకంలో ఉన్నాయి. వాటిని అన్నిటినీ కూడా పరిశీలిస్తే ఏ ఒక్కటి కూడా చేయలే. నాకు అనిపించింది చదువు శారడు బలపాలు దోషుడు అంటాం కదా, ఆ శారడు కూడా లేవు, ఏమి చేసినట్టయితే లేదు. మరి మనం చర్చించుకుంటే మళ్ళీ మీరు అందరు చెప్పినప్పుడు ఏమన్నా ఉంటే ఉండొచ్చు. అలాగే ఎక్సైజ్ మినిస్టర్ కూడా, మినిస్టర్ సంవత్సర కాలం అవుతుంది. ఈ కాలంలో అసలు కల్లుగీత కార్మికులకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వాళ్ళ సమస్యలు ఎట్లా పరిష్కారం చేద్దాం, ఒకసారి మాట్లాడదాం అనేటువంటి పద్ధతుల్లో ఇంతవరకు ఎప్పుడు కూడా పిలవలే. నాకు తెలిసి ఎప్పుడు కూడా ఒక మంత్రి అయితే కంపల్సరీ ఆ సంఘాల ఉన్నటువంటి నాయకులందరినీ కూడా పిలిచి సమస్యలు ఎట్లా చేద్దాం ఏంటనేటువంటిది చేయాలి. చాలా సందర్భాలలో మెమోరాండాలు ఇస్తున్నాం, తీసుకుంటున్నారు, చూస్తున్నారు, అంతే ఉంది. కానీ మాకు అనిపిస్తుంది ఇన్నిసార్లు మెమోరాండాలు ఇచ్చినా అసలే పట్టించుకోవట్లేదు, మరి మద్యం వాళ్ళు ఇచ్చే డబ్బులకు మోజుబడి మరి మా కల్లుగీత వృత్తిని అనగదొక్కాలని చూస్తున్నారా అనేటువంటి ఆలోచన ఉంది. అందుకోసం ఈ రెండు అంశాలు చూసినప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఈ సంవత్సర కాలంలో ఏమీ చేయలేదు. రెండోది ఎక్సైజ్ వాళ్ళు కూడా మా వృత్తిని అనగదొక్కాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకని మేం చెప్పదలుచుకున్నాం, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళం అంతా కూడా మామూలు వాళ్ళం కాదు, మారుగత్తి తీసుకొని మరలబడతాం అనేటువంటి పద్ధతుల్లో మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే చెట్టు మీద నుంచి పడి చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అసలు ఏ వృత్తిలో లేవు. మేము ఈ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణలో ఎంతమంది పడ్డరు అనేటువంటిది లెక్క తీస్తే 5,400 మంది పడ్డరు. 775 మంది చనిపోయినారు. ఇంత ప్రమాదం ఏ వృత్తిలో లేదు. ఒక 2,000 మంది మంచాన పడి ఉన్నారు లేవకుండా. ఇంత ప్రమాదం ఏ వృత్తిలో లేదు. అయినా వృత్తి చేస్తున్నారంటే గత్యంతరం లేక చేస్తున్నారు. బాగుంటే ఎందుకు చేస్తారు? వేరే ఉద్యోగాలు చేస్తారు, వేరే పనులు చేసుకుంటారు. ఇట్లాంటివి చేసేటువంటి వాళ్ళ గురించి మీరు ఆలోచించాలి. ఇంతకన్నా ప్రమాదమైనటువంటిది, ఇంతకన్నా ఘోరమైనటువంటి జీవితాలు అనుభవించేటువంటి వృత్తి రాష్ట్రంలో లేదు. అందుకోసం దీని గురించి ఆలోచించాలి. ఒక సేఫ్టీ కిట్ అనేటువంటిది లాంచింగ్ చేశారు జూలై 14వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు, ప్రమాదాలు నివారించడానికి. మేము అన్ని సంఘాల వాళ్ళందరం కూడా వెళ్ళి హర్షం ప్రకటించినాం, మంచి ఆలోచన చేసిండ్రు, చెట్టు మీద నుంచి పడకుండా ఈ ప్రభుత్వం మంచి ఆలోచన చేసిందని. అది అంతకుముందు రూపొందిందే, కానీ ఈ ప్రభుత్వం ఆవిష్కరణ చేసింది. కానీ ఆవిష్కరణ చేసినాక రాష్ట్రంలో సభ్యత్వం కలిగినటువంటి వాళ్ళే 2,50,000 మంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ కిట్లు ఎంతమందికి ఇచ్చారంటే 10,000 మందికి ఇచ్చిండ్రు. 10,000 మందికి 5 నెలలు అవుతుంది. మరి 2,50,000 ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ మేము అడిగినాం, మరి 10,000 ఇచ్చిండ్రు, ఆ ఇచ్చిన ఎట్లు ఇచ్చిండ్రు అంటే ఊళ్ళో ఒకటో రెండో ఇచ్చిండ్రు, కొన్ని ఊర్లలో అసలు కూడా ఇయ్యలేదు. మరి ఇట్లు ఇచ్చిండ్రు, మరి మొత్తం ఇయ్యాలి కదా అని చెప్పి అడిగితే ఆ కంపెనీ వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు, ఫస్ట్ ఇచ్చిన 10,000కే డబ్బులు కట్టలేదు, ఒక 5,000కే కట్టిండ్రు, మిగతాయి కట్టలే, మళ్ళీ 15,000 ఆర్డర్ ఇచ్చిర్రు కానీ డబ్బులు కడితేనే ఇస్తామంటుండ్రు. అంటే మరి ఏంటంటే డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అని చెప్పి అంటున్నటువంటిది ఉంది. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ సేఫ్టీ కిట్లు ఇవ్వాలి. అందరూ చాలా మంది ఈ కాలంలో 16 మంది చనిపోయారు. మేము వాళ్ళ కాడికి పోతే అంటుండ్రు, అదేదో గవర్నమెంట్ ఇస్తుందట కదా కిట్టు, అది ఇస్తే మా ఆయన బతికేటోడు కదా అని. అంటే అట్లాంటి సమస్య ఉంది, పరిష్కారం చేయట్లేదు. అట్లాగే స్వయంగా అదే రోజు 5 నెలల క్రితం రేవంత్ రెడ్డి గారే మాట్లాడిండు, ఈ సంవత్సర కాలంలో ఈ కాలంలో చాలా మంది పడ్డరు, వాళ్ళకి డబ్బులు ఇస్తాం, 7,29,00,000 రూపాయలు ఇయ్యాలి, ఇప్పుడే ఇస్తున్నా ఇక్కడే ఇస్తున్నా అని చెప్పి అన్నాడు. ఆ వీడియో కూడా ఉంది, ఈ మధ్య వైరల్ అవుతుంది. అది చెప్పి 5 నెలలు అవుతుంది. ఇంతకుముందు వెంకన్న అన్నట్టు మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే, ఎవరన్నా చెట్టు మీద నుంచి పడితే నెల రోజుల్లోపు ఎక్స్రేషియో ఇస్తామన్నారు. మరి సంవత్సరం అవుతుంది ఇయ్యట్లేదు. మరి ముఖ్యమంత్రి స్వయంగా చెప్పి 5 నెలలు అవుతుంది, ఇంతవరకు ఇయ్యట్లేదు. అందుకోసం మరి మీరు అన్నది ఇయ్యట్లేదు, మొన్న అన్నది కూడా ఇయ్యట్లేదు, మరి ఎక్స్రేషియో ఇయ్యకపోతే ఎట్లా అనేటువంటిది కూడా మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే టాడీ కార్పొరేషన్ ఉంది. ఈ ఎక్స్రేషియో అనేటువంటిది లేట్ అవుతుంది, మీరన్నా సాయం చేయండి అంటే వాళ్ళు చెట్టు మించి పడి చనిపోయిన వాళ్ళకి 25,000, అట్లాగే దెబ్బలు తగిలిన వాళ్ళకి 10,000 ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చినాక అది కూడా ఆగిపోయింది. వాళ్ళని ఎందుకు ఇవ్వట్లేదంటే డబ్బులు లేవు, ఖజానా ఖాళీ అని చెప్పి అంటున్నారు. మరి మన మంత్రి ఉన్నాడు, మన బీసీ మంత్రి గారు ఉన్నారు, మరి బీసీల డబ్బులు లేవు అంటే అట్లా 15,000 25,000 ఇవ్వడానికి కూడా ఎందుకు ఇబ్బంది అవుతుంది అనేటువంటిది కూడా అడిగితే వస్తాయి, త్వరలో వస్తాయి అని చెప్పి అంటున్నటువంటిది ఉన్నది. అక్కడ నీరా కేఫ్ ఉన్నది, మనందరం కూడా నీరా కేఫ్ దాంట్లో పాల్గొన్నాం. గత గవర్నమెంట్ అది కట్టించింది. ఆ కట్టించినటువంటి డబ్బులు కూడా మన కల్లుగీత కార్మికులకి బడ్జెట్లో 25 కోట్లు కేటాయిస్తే దాంట్లో 22 కోట్లు పెట్టి కట్టించింది. ఆ కట్టిస్తే ఇప్పుడు ఆ డబ్బులు కిరాయిలు ఎవరికి పోతున్నాయి అంటే టూరిజం శాఖ వాళ్ళకి పోతున్నాయి. డబ్బులు పెట్టి కట్టిందేమో మనము, మన డబ్బులు, కానీ పోయే డబ్బులేమో టూరిజం వాళ్ళకి పోతున్నాయి. అది టూరిజం అప్పుడు ఆ వేలంపాట వేస్తామంటే కూడా మేము అడ్డుకున్నాం, అన్ని సంఘాలు వేలంపాట వేయలే, కానీ డబ్బులు మాత్రం కార్పొరేషన్కి పోతున్నాయి. అదే టాడీ కార్పొరేషన్ కిందకి వస్తే మన వాళ్ళకి సంక్షేమ పథకాలకి ఏదన్నా వర్తించేదానికి అవకాశం ఉంటుంది. ఒక 5 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు ప్రతి నెలకి వాళ్ళకు పోతున్నటువంటిది ఉన్నది. దాని గురించి ఆలోచించేటువంటిది లేదు. అట్లాగే నందనం కూడా పోయినాం మొన్న ఈ మధ్యనే, భువనగిరి జిల్లా నందనంలో ఒక 8 కోట్లు పెట్టి గత ప్రభుత్వంలో ఒక మిషనరీ కింద తెచ్చారు, నీరా ప్రాజెక్ట్. అక్కడ బాట్లింగ్ చేయొచ్చు, బుట్టలు బ్యాగులు తయారు చేయొచ్చు, బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయింది. దానికి డబ్బులు పెట్టాల్సినటువంటి అవసరం కూడా లేదు. దాన్ని కేవలం చుట్టూ పారిగోడ ఇచ్చి ఎవరికన్నా మెయింటెనెన్స్కు ఇచ్చేదానికోసం ప్రయత్నం చేయొచ్చు. ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఎవరో మీరు చేయకున్నా ఏం లేదు. ఇక్కడ ఇప్పుడు చింతల మల్లేశం లాంటి వాళ్ళు ఉన్నారు, బాలరాజు అన్న లాంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళే నడుపుతారు కదా నీరాని. అంతకుముందు నడిపినటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చినా నడుపుతారు. అట్లాంటివి కూడా చేసేటువంటిది లేదు. అందుకోసం అవి కూడా ఆలోచించాలనేటువంటిది మనం అంటున్నాం. ఇంకా మేనిఫెస్టోలో పెట్టినటువంటి పెన్షన్కు సంబంధించినటువంటిది 2,000 ఇస్తున్నారు, అది 4,000కు పెంచుతామన్నారు, అది లేదు. 5 లక్షల్ని 10 లక్షలకు ఎక్స్రేషియో పెంచుతామన్నారు, అది లేదు. అంటే ఇవన్నీ కూడా చూసినప్పుడు మీరు అన్న మాట ప్రకారమే, మీరు ఇచ్చిన మాట ప్రకారమే మనం అమలు చేయట్లేదు అనేటువంటిది మనం అంటున్నాం. చాలా సందర్భాలలో మినిస్టర్ గారిని వాళ్ళని కలిసినప్పుడు ఏంటి మీ కోరికలని మేము మొన్న రాష్ట్ర సదస్సు పెట్టి 22 కోరికలను తీసుకుపోయి ఇచ్చినాం. మేము అడిగినాం, మా 22 చేయకున్నా పర్వాలేదు, మీరు మేనిఫెస్టోలో ఏం పెట్టిరో గై అమలు చేయండి చాలని చెప్పి అంటున్నాం. అవి అమలు చేస్తే చాలు కదా. మరి ఆ మేనిఫెస్టోలో మరి జనగామ జిల్లాకు పాపన్న పేరు పెడతామన్నారు కదా, మరి పెట్టొచ్చు. మరి ట్యాంక్ బండ్పై విగ్రహం పెట్టాలని చెప్పి గత ప్రభుత్వమే అంగీకారం తెలిసింది, ప్లేస్ చూసి ఆడబెట్టొచ్చు. మనం అనుకుంటున్నాం అంటే మన వాళ్ళు ఉన్నారు, మన ప్రభుత్వం మన కోసం చేస్తుంది కాబట్టి చేపించుకోవాలి, మన వాళ్ళకి మంచి చేయించుకోవాలనేటువంటిది అంటున్నాం. ఒకవేళ అట్లగినక చేయకపోతే అప్పుడు జ్యోతిబా పూలేది హనుమంతరావు గారు పెట్టిండు అక్కడ విగ్రహం పెడుతున్నాడు ప్రతి సంవత్సరం. అట్లాంటి విగ్రహం బాలరాజు అన్న పెట్టలేడా? పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా చర్చించవచ్చు. అందుకోసం మేం చెప్పదలుచుకున్నాం, మీరు అన్నమాట ప్రకారం చేయండి, చేయకపోతే హైదరాబాద్ నడిబొడ్డునున్నటువంటి ట్యాంక్ బండ్ పైన పాపన్న విగ్రహం మేమే పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అట్లాగే దాడులకు సంబంధించినటువంటి కూడా దాడులు చేసి మా వృత్తిని నాశనం చేయాలనేటువంటి చూస్తున్నారా? మరి ఎందుకు అలాంటివి చేస్తున్నారు? లక్షలాది మంది ఈ వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నారు కదా, అందుకోసం మీరు ఆలోచించాలని చెప్పి అంటున్నాం. ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, పరిష్కారం చేయమని చెప్పి అడుగుదాం. ఇంకా ఏమైనా మీ దృష్టిలో ఉన్నాయి కూడా చెప్తే అందరం కలిసి ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి ఇద్దాం. మంచిగా అడుగుదాం, మర్యాదగా అడుగుదాం. అయినా కూడా పరిష్కారం చేయకపోతే మనకి ధర్మభిక్షం గారు, తొట్ల మల్సూరు గారు వీళ్ళంతా అదే చెప్పారు, మంచిగా అడగండి, మర్యాదగా అడగండి, అయినా చేయకపోతే గల్లా బట్టి లాగడానికి కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి చెప్పారు. అట్లనే అందుకని మేమందరం కూడా ఏదో మామూలుగా వచ్చినటువంటి వ్యక్తులం కాదు, ఏదైనా దేనికైనా సిద్ధమైనటువంటి వ్యక్తులం. అందుకోసం మాకు పోయేదేమి లేదు. కల్లుగీత కార్మికులు, గౌడ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ కల్లుగీత కార్మికులు అందరి పక్షాన మేము ఉంటాం. మంచి చేస్తే అభినందిస్తాం, చెడు చేస్తే నిలేస్తాం. ఆ విధంగా మనందరం కూడా ముందుకు పోవాలని చెప్పి దీన్ని కొనసాగింపుగా మరో కార్యక్రమాన్ని కూడా తీసుకోవాలని చెప్పి మా కల్లుగీత కార్మిక సంఘం వైపు నుంచి తెలియజేస్తూ సెలవు మిత్రులారా.